కలెక్టర్ గారు ఖచ్చితంగా మీరు చిన్న చిన్న వీటిపైన ఆ, ఏదో అది చేసినాం ఇది చేసినాం అని చెప్పేసి ఖచ్చితంగా చూస్తారు, అది అందరూ చూస్తారు. కానీ ఇట్లాంటి పెద్ద గుట్టల పైకి ఎందుకు పోతలేరు? అంటే మీకు ఏదైనా ఆ, రాజకీయ నాయకుల ఒత్తిళ్లు ఉన్నాయా మరి? సో ఇది చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకుల కంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఉంటుంది కొద్దిగా అధికారులకు ఒత్తిడి ఉంటుంది. అలాగే ఈ ఒత్తిళ్లతోటి కూడా మన మెట్పల్లి ఆ, మెట్పల్లిలో కొందరు అధికారులు అంటే దాదాపు చూసుకోవచ్చు ఒక ఇద్దరు ముగ్గురు అధికారులు కూడా ఇట్లనే ట్రాన్స్ఫర్ కూడా అయ్యారు. అంటే ట్రాన్స్ఫర్ కానీ ఆ, ఇక్కడ నుండి అక్కడికి చేయడం జరిగింది. అది ఎందుకు అంటే నిజాయితీగా పనిచేసే అధికారి ఒక చోట ఖచ్చితంగా ఉండడు అనేదానికి ఇది నిదర్శనం అని చెప్పొచ్చు. ఎందుకంటే మెట్పల్లిలో అంటే గతంలో ఇసుక మొరంకు సంబంధించి ఆ, మెట్పల్లి సిఐ అప్పట్లో గతంలో ఉన్న సిఐ అంటే సిఐ నిరంజన్ రెడ్డి గారు కూడా ఇలాంటి పనులు కొన్ని చేయడం వల్ల తొందరగా ఆ, వెంటనే ట్రాన్స్ఫర్ చేశారు కరీంనగర్కి. సో అలాగే చూసుకుంటే ఇవాళ కాక అంటే నిన్నాక మొన్న ఆ, ఏదైతే మెట్పల్లి ఎంఆర్ఓ గారు ఉన్నారో ఎంఆర్ఓ గారిని కూడా ఆ, ఏది కలెక్టర్ ఆఫీస్కు ట్రాన్స్ఫర్ చేశారు. అంటే అధికారులు నిజాయితీగా అంటే డబ్బులు తీసుకోకుండా పనిచేస్తే వాళ్ళను రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోటి ఇక్కడ ఉండనీయకుండా చేస్తున్నారు కొంతమంది అక్రమార్కులు. అంటే సో మీరు అక్రమార్కులపై ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఇక్కడ నుండి ఆ, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి అక్రమాల దారుల వల్ల సామాన్య ప్రజలు నష్టపోతున్నారు. సో.